Hi everyone, welcome to Sukku with Laddu channel. ఇవాళ మనం పెద్దింట్లమ్మ తల్లి గుడినైతే గనక చూద్దాం. ఇది పేదనిండ్రకొలను గ్రామంలో అయితే గనక అమ్మవారు ఉన్నారు. అమ్మవారు చూసారా, కన్నులకు నిండుగా భలే కనిపిస్తూ ఉంటారు. పెద్దింట్లమ్మ తల్లి రూపం ఎక్కడున్నా భలే బాగా కనిపిస్తూ ఉంటారు కదా. మనకి కొల్లేటి పెద్దింట్లమ్మ తల్లి ఎలాగ మంచిగా కనిపిస్తూ ఉంటారో, ఈ పెద్దింట్లమ్మ ఎక్కడ పెద్దింట్లమ్మ అమ్మవారైనా కూడా అలా కనిపిస్తూ ఉంటారు కదా. ఈవిడైతే పేదనిండ్రకొలను గ్రామంలో అయితే గనక ఉందన్నమాట. పేదనిండ్రకొలను గ్రామంలో ఇలాగే ఈ తల్లి అయితే గనక ఇక్కడ గుడి కట్టించారు. ఇవన్నీ పొలాలు ఉండేవి, మొత్తం ఈ సరౌండింగ్ అంతా పొలాలు పొలాలతోనే ఉండేదన్నమాట. తర్వాత తర్వాత ఇప్పుడు చెరువులు అయిపోయినాయి కదా. అలాగే ఇక్కడ ఎవరు జనాలు ఉండేవారు ఏం కాదు. ఇప్పుడైతే కాలనీ గవర్నమెంట్ మనకి ఇళ్ళ స్థలాలు ఇస్తుంది కదా, ఆ ఇళ్ళ స్థలాలు అన్నీ ఈ కాలనీ తర్వాత అమ్మవారు అయితే ఉన్నారు. మనకి ఎక్కడైనా దేవుళ్ళు కానీ అలాగా సింగిల్గా దేవుడే ఉండరు, తర్వాత అలాగా ఉండి కొద్దీ వృద్ధి చెందుతూ ఉంటాయి కదా. ఇప్పుడు అదే పాపులర్ అయిపోతూ ఉంటాయి అంటానికి ఇది కూడా ఒక నిదర్శనం అనమాట. తల్లి గుడి అయితే కనుక చూసారు కదా, ఫస్ట్ మనకి ఎంట్రన్స్లో ఒక పక్కన ఆంజనేయ స్వామి, ఒక పక్కన విష్ణుమూర్తి అయితే ఉంటారు. అలాగే ఎంట్రన్స్ దగ్గర ధ్వజస్తంభం ఉంటుంది కదా, అక్కడ అమ్మవారు అయితే కనుక పెడతారు. ఫస్ట్ ఈ అమ్మవారికి దండం పెట్టుకొని అయితే కనుక వెళ్ళమని చెప్తూ ఉంటారనమాట. మనకి ధ్వజస్తంభం కదా. అలాగే ఇక్కడ నుంచి మనకి లెఫ్ట్ సైడ్కి వెళ్తే ఇక్కడ ముగ్గురు అమ్మవార్లు అయితే కనుక కనిపిస్తూ ఉంటారు కదా. సరస్వతీదేవి, ధాన్యలక్ష్మి, అలాగే ధనలక్ష్మి. ధనలక్ష్మి అమ్మవారు అని నేను అనుకుంటున్నాను. అంటే ఆవిడ లోటస్ మీద కూర్చున్నారు కదా, ఇలాగ అమ్మవార్లు దర్శనమిస్తారు. అలాగే తర్వాత ఇక్కడి నుంచి వెళ్ళాక మనకి ఏదైనా గుడి కట్టామంటే దాతలు లేకుండా ఏది అవ్వదు కదా. ఆ దాతల పేర్లను అయితే కనుక ఇలా శిలాఫలకాలు చెక్కించి మనకి గోడల మీద పెట్టారు. అలాగే బృందావనంకి దారి అని ఉంది కదా, అసలు బృందావనం అయితే కనుక సూపర్ ఉంటుందన్నమాట. ఈ బృందావనం అంటేనే మనకి తులసి మొక్కలు ఉంటాయి కదా, ఆ తులసి మొక్కలు అన్నీ ఉంటాయి. మారేడు చెట్టు కూడా ఇక్కడైతే కనుక ఉంటుందన్నమాట. ఈ బృందావనం మాత్రం చాలా నీట్గా కనిపిస్తూ ఉంటుంది. నాకైతే భలే ఇష్టం. ఇక్కడ పెద్దింట్లమ్మ గుడిలో ఈ ప్లేస్, ఈ బృందావనం ఒకటి, వెనకాల పుట్ట ఉంటుంది, ఆ పుట్ట కూడా నాకు భలే ఇష్టం అనమాట. ఈ బృందావనం చూసారు, మన బృందావనం అంటేనే తులసి మొక్కలు అవన్నీ ఉంటాయి కదా, అలా చక్కగా అయితే పెట్టారు. అలాగే దీని నైట్ వ్యూ కూడా ఎలా ఉంటుంది అన్నది చూపిస్తాను అనమాట. ఇప్పుడు మనకి కృష్ణుడు కాబట్టి ఆ థీమ్ వచ్చేలాగా గోడల మీద పెయింటింగ్ కూడా వేశారు. కృష్ణుడు చూసారా, చిన్నగా ఉన్న భలేగా కనిపిస్తూ ఉంటారనమాట. ఆయనకి నెమలి పించాలు అలాగే వెన్న కాబట్టి ఆ థీమ్ వచ్చేటట్టయితే కనుక గోడ మీద వేశారు. అలాగే మనకి హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే ఈ చాంటింగ్ అనేది గోడ మీద కూడా పెట్టారనమాట. ఇదంతా మనకి గుడి పక్కన బృందావనంకి దారి అని ఉంది కదా, ఈ బృందావనంలో ఇదంతా ఉంటుందన్నమాట. చక్కగా మొక్కలన్నీ అన్ని రకాల మొక్కలు, అలాగే గులాబీ మొక్కలు కూడా ఉండేవి. నేను తీసే టైంకి మరి గులాబీ మొక్కలు అనేవి సీజన్ అయిపోయిందో మరి లేదో నాకైతే కనిపించలేదు, కానీ గులాబీ మొక్కలు కూడా నేనైతే ఒకసారి చూసా. అలాగే ఇక్కడ మనకి రూమ్స్ ఉన్నాయి కదా, పెద్దింట్లమ్మ తల్లి గుడి అంటేనే అమ్మవారికి మొక్కులై చెల్లించుకుంటూ ఉంటారు కదా. ఆ మొక్కులు చెల్లించుకునేటప్పుడు మనకి వస్తూ ఉంటారు కదా వేరే వేరే ఊర్ల నుంచి. వాళ్ళకైతే కనుక ఇలాగా రూమ్స్ ఉంటాయి కదా. మనకి కొల్లేరు పెద్దింట్లమ్మ తల్లి గుడి దగ్గర కూడా ఇలాగ రూమ్స్ అనేవి ఉంటాయి కదా. అలాగైతే కనుక రూమ్స్ ఉంటాయి అన్నమాట. ఇక్కడ కూడా ఇలాగా ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క థీమ్ వచ్చేటట్టు అయితే కనుక మనకి బృందావనం కదా, బృందావనంలో కృష్ణుడు ఉంటాడు కాబట్టి కృష్ణుడిది ఒక్కొక్కటి ఒక్కొక్క థీమ్ వచ్చేటట్టు ఇలాగ గోడలకైతే కనుక చేశారనమాట. అర్జునుడికి గీతోపదేశం చేస్తున్నారు కదా, అప్పుడు రాధాకృష్ణులు ఇలాగా ఆ థీమ్కి రాధాకృష్ణ థీమ్కి తగినట్టుగా అయితే కనుక చేశారనమాట. ఇది బృందావనం యొక్క వ్యూ. ఇదంతా ఏంటంటే పగటిది. చూసారు కదా, ఇక్కడ ఎలాగ ప్రశాంతంగా అయితే కనుక ఉంటుందన్నమాట. ముగ్గులు చూసారా భలే అందంగా కనిపిస్తూ ఉన్నాయి కదా. ఎక్కడైనా ముగ్గులు అంటేనే మన పల్లెటూరులో భలే ముగ్గులు అనేవి పెడతా ఉంటారు. ఆ ముగ్గులు అయితే ఇక్కడ భలే కనిపిస్తూ ఉంటాయి నాకు చూసినప్పుడల్లా. ఇప్పుడు బృందావనం యొక్క నైట్ వ్యూ చూపిస్తా. నైట్ వ్యూలో కృష్ణుడు అనే ఎంత అందంగా కనిపిస్తూ ఉంటాడు. కృష్ణుడు నార్మల్గా కూడా అందంగా ఉంటాడు. ఇప్పుడు నైట్ వ్యూలో అయితే కనుక భలే ఇంకా అందంగా కనిపిస్తూ ఉంటున్నారనమాట. మనకి క్షీరాబ్ది ద్వాదశి జరిగింది కదా, ఆ ద్వాదశి రోజు ఈ కృష్ణుడి దగ్గర పూజ చేశారనమాట. అప్పుడు పూజ చేసినప్పుడు ఈ వీడియో. కృష్ణుడు చూసారా భలే అందంగా కనిపిస్తున్నారు. ఈయన విష్ణుమూర్తి. ఆ రోజు దీపోత్సవం కూడా జరుగుతూ ఉంటుంది కదా. పెద్దింట్లమ్మ తల్లి గుడిలో కూడా దీపోత్సవం అయితే చేస్తారు. దీపోత్సవం సంబంధించినవి కూడా ఇలాగా క్షీరాబ్ది ద్వాదశి రోజు మనం ఉసిరి చెట్టుకి పెళ్లి చేస్తాం కదా తులసి చెట్టుకి, అలాగ తీసినప్పుడైతే కనుక ఈ వీడియో. ఏదేమైనా ఈ నైట్ వ్యూలో కృష్ణుడి అందం చూసారా భలే కనిపిస్తూ ఉంటుంది కదా. మొత్తం బృందావనాన్ని అంతటినీ డెకరేట్ చేశారు. ఆ బృందావనం యొక్క వ్యూ అనమాట. పగటి వ్యూ నైట్ వ్యూ కూడా చూసారు కదా. మీకు ఏ వ్యూ నచ్చింది అన్నది కామెంట్ చేయండి. ఖచ్చితంగా ఈ చుట్టుపక్కల ఎవరైనా అమ్మవారి గుడికి రావాలనుకుంటే కనుక రండి, బాగుంటుంది అన్నమాట. మనకి అమ్మవారి వైబ్రేషన్స్ కూడా బాగా మంచిగా అనిపిస్తాయి. ఇదిగోండి. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. కృష్ణుడికి ఎన్ని పాటలు ఉన్నా ఎలా పాడినా ఏమైనా కూడా భలేగా భలే భలే ఈ నైట్ వ్యూలో అయితే కనుక నాకు భలే నచ్చేసారనమాట. ఈ దీపాల వెలుగుల్లో కృష్ణుడైతే. మీకు ఎలాగా ఉన్నది అన్నది అయితే కనుక నాకు కామెంట్ చేయండి. అలాగే గుడిది నెక్స్ట్ ఇప్పుడు మనం బృందావనం దారి చూసాం కదా, బృందావనం నుంచి మళ్ళీ బయటకు వచ్చేసిన తర్వాత గుడి చుట్టూ ప్రదక్షిణాలు చేస్తాం కదా. ఇక్కడైతే మనకి అష్టాదశ శక్తిపీఠాలు ఉంటాయి కదా, ఆ అమ్మవార్లు అయితే కనుక ఉంటారనమాట. ఒక్కొక్క అమ్మవారు ఒక్కొక్క రకమైన రూపం ఉంటుంది కదా, ఆ అమ్మవార్ల రూపాలు అన్నీ అయితే కనుక ఇక్కడ ఉంటాయి. అష్టాదశ శక్తిపీఠాలు కూడా ఉంటాయన్నమాట. వీటి చుట్టూ ప్రదక్షిణం చేస్తూ ఉంటారు. అమ్మవారు చూసారా ఎలాగ కనిపిస్తూ ఉన్నారు. ఒక్కొక్క అమ్మవారిది ఒక్కొక్క అందం, ఒక్కొక్క రూపు. అంటే ఒక్కొక్కసారి మనం చూసేదాన్ని బట్టి కూడా ఎప్పుడైనా మీరు అబ్జర్వ్ చేశారో లేదో, మన లోపల బాధ ఉంటే జాలిగా ఉన్నట్టు ఒక్కొక్కసారి ఒక్కొక్క రకంగా కనిపిస్తూ ఉంటారు కదా. ఇవైతే కనుక అష్టాదశ శక్తిపీఠాలు, అలాగే ప్రతి అమ్మవారి పేరైతే గనక ఇక్కడ ఉంటుందన్నమాట. ఇక్కడ ఉండి అలాగా ఈ అష్టాదశ శక్తిపీఠాలు ఇలాగ దీని తర్వాత మనం ఇటు నుంచి మళ్ళీ ఇంకా గుడి చుట్టూ వెనక్కి వచ్చేస్తాం కదా. వెనక్కి మళ్ళీ వెళ్ళిన తర్వాత అటు నుంచి ఇలా వెళ్తే వెనకాల చెరువు ఉంటుంది అనమాట. ఈ చెరువు దగ్గర మళ్ళీ మనకి పుట్ట ఉంటుంది. ఈ పాము పుట్ట అయితే కనుక మీరు నేను ఒక షార్ట్ అప్లోడ్ చేశాను చూడండి. పాము అయితే నిజంగా పాములాగే ఉన్నదనమాట. ఇక్కడ నాగదేవతకి ఇలాగైతే కనుక పుట్ట కట్టించారు. ఈ పుట్ట కట్టించి ఇక్కడ నాగదేవతని అయితే పూజిస్తూ ఉంటారనమాట. అలాగే ఇక్కడ మనకి వేప చెట్టు కూడా అమ్మవారి స్వరూపమే కాబట్టి అమ్మవారి కింద భావించి వేప చెట్టుకు కూడా పసుపు కుంకుమలు అయితే కనుక పెడతా ఉంటారు. ఇంకా ఇక్కడ చెప్పదలుచుకుంది ఏంటి అంటే పంతులు గారు కూడా చాలా నీట్గా చేపిస్తూ ఉంటారు. అలాగే భక్తులు వచ్చిన వాళ్ళు కూడా వాలంటీర్గా వాళ్ళే వచ్చి ఒక వీక్ ఒకరు ఒక టీం చేస్తే నెక్స్ట్ వీక్ వచ్చేటప్పుడు ఇంకొక టీం చేసి వాళ్ళే మొత్తం అన్నీ క్లీన్ చేసుకొని థర్స్డే అయితే కనుక ఫ్రైడే అమ్మవారికి పూజ చేసి హారతులు ఇస్తారు కదా, థర్స్డే థర్స్డే ఇలాగైతే కనుక చేశారు. నాకైతే కనుక 3 ఇయర్స్ నుంచి తెలుసు. ఈ 3 ఇయర్స్ నుంచి కూడా అలాగే సేమ్ ప్రాసెస్ కంటిన్యూ అవుతుంది. ఇక్కడ చూసారు కదా పుట్ట, పుట్ట వెనకాల ఇక్కడ చెరువు ఉండి చెరువు కూడా చూసారు కదా వ్యూ అంతా. అలాగే ఇప్పుడు లోపలికైతే వెళ్ళిపోదాం. నేను చెప్పాను కదా ఎంత నీట్గా ఉండడానికి మనకి గుడిలో దేవుడి గుడి నీట్గా ఉండాలి అని అన్న పంతులు గారు కూడా మెయిన్ పార్ట్ కదా. నేనైతే కనుక ఇక్కడ ఈ పంతులు గారికి కూడా క్రెడిట్ బాగా ఇస్తానన్నమాట. అలాగే వచ్చిన భక్తులు కూడా వాలంటీర్గా వచ్చి వాళ్ళకు వాళ్ళు చేస్తూ ఉంటారు. ఏదైనా అదే కామ్ గోయింగ్ అన్నది ఇక్కడైతే కనుక నడుస్తుంది అనమాట. ఇప్పుడు మేమున్నాం కదా మేము హడావిడి చేయాలి, మీరున్నారు కదా మీరు హడావిడి చేయాలి అన్న ప్రాసెస్ అయితే ఏముండదు. అలా ఉండబట్టే ఈ గుడి కింద కూడా మీరు చూసారంటే కింద గచ్చు కూడా అంత నీట్గా ఉంటుంది. అంటే వీక్ వీక్ షెడ్యూల్ ఉంటుంది కదా, ఈ వీక్ ఈ బ్యాచ్ వస్తే నెక్స్ట్ వీక్ ఆ బ్యాచ్ వచ్చి ఇలాగైతే కనుక క్లీన్ చేసుకుని వెళ్ళిపోతారు. ముగ్గులు పెట్టేసుకొని పెద్ద పెద్ద ముగ్గులు అయితే పెడతా ఉంటారనమాట. ఈ గుడి క్లీనింగ్ అనేది నార్మల్ విషయం అయితే ఏమీ కాదు. అంత గుడి ఉంది, అందులోని ఇక్కడ కింద మనకి రాళ్ళు చూసారా ఎలాగున్నాయో, ఆ రాళ్ళు అన్నిటినీ కూడా అంత నీట్గా క్లీన్ చేసి ముగ్గులు పెట్టుకొని వెళ్తూ ఉంటారు. అంటే ఎవరి భక్తిని వాళ్ళు వాళ్ళు అమ్మవారికి సేవ చేయాలి అని అనుకుంటూ ఇలా సేవ చేస్తూ ఉంటారనమాట. అలాగే అమ్మవారి పక్కన ఇక్కడ చిన్న అమ్మవారు ఉన్నారు. ఈ అమ్మవారి పేరైతే నాకు తెలియదు కానీ ఈ అమ్మవారికి కూడా పూజలు అనేవి అలాగే చేస్తూ ఉంటారనమాట. చూడండి ఈ అమ్మవారికి కూడా భలే కనిపిస్తూ ఉంటారు. ఇవి ఫొటోస్ ఒక్కొక్కసారి చేస్తూ ఉంటారు కదా, నేను నెక్స్ట్ షార్ట్లో ఎప్పుడైనా అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఫ్రైడే మాత్రం ఖచ్చితంగా పూజ చేస్తారు. ఈవినింగ్ హారతులు కూడా ఇస్తారనమాట. ఫ్రైడే ఈవినింగ్ అయితే కనుక హారతులు ఉంటే నేను హారతులు వీడియో కూడా దీంట్లోనే చూపిస్తూ ఉంటాను కంటిన్యూషన్గా. అంత బాగా చేస్తారు. మీరు ఇక్కడ కింద కూడా చూసారు కదా, ఇప్పుడు దీపోత్సవం జరిగిందనుకోండి, దీపాలు క్లీన్ చేయడానికి ఏంటి, లేదంటే కనుక ఇలా గుడి క్లీన్ చేయడానికి, గుడి నీట్గా ఉండాలంటే భక్తులతో పాటు అందరూ కోఆపరేట్ చేస్తేనే నీట్గా ఉంటుంది కదా, అలాగా కోఆపరేట్ చేస్తూ ఉంటారనమాట. మనకి గుడి పెట్టిన దగ్గర నుంచి ఇప్పుడు వరకు కూడా ఇలాగా వచ్చి క్లీన్ చేసుకొని వెళ్ళడం ఇవన్నీ ఏమీ ఆషామాషి వ్యవహారం ఏం కాదు. అంత మంచిగా అయితే కనుక జరుగుతూ ఉందన్నమాట. అలాగే ఇక్కడ గుళ్ళో తీర్థం కూడా మా స్వామికి నాకు అయితే కనుక ఈ తీర్థం భలే ఇష్టం అనమాట. ఆకాశ దీపానికి ఈ కార్తీక మాసంలో స్పెషల్గా ఆకాశ దీపం పెడతారు కాబట్టి ఆకాశ దీపాన్ని కూడా పెట్టారనమాట. అలాగే ఇవి గరగలు ఉంటాయి కదా, గరగలు అంటే గరగలు అంటే అమ్మవారి స్వరూపంగానే భావిస్తారు కదా, ఉయ్యాళ్ళు అయితే కనుక చేయించి పెట్టారనమాట. మనకి ఎక్కడైనా గణపతి, అలాగే అటే పక్కనే సుబ్రహ్మణ్య స్వామి కూడా దర్శనమిస్తూ ఉంటారు. ఇక్కడైతే సుబ్రహ్మణ్య స్వామి తీర్థం అనేది మా స్వామికి నాకు బాగా ఇష్టం. అలాగే పూజ చేసే విధానం కానీ చూసినప్పుడు అనిపిస్తూ ఉంటుంది కదా, అది కూడా బాగుంటుంది అనమాట. అమ్మవారు చూసారా ఎంత చక్కగా కనిపిస్తూ ఉన్నారో. అమ్మవారిని అయితే చూస్తూ ఉండాలనిపిస్తుంది. అంటే మనకి లోపల ఏమైనా ఉన్నదనుకోండి అది క్లియర్ అయిపోయేటట్టు, క్లియర్ చేసుకున్నట్టు. అలాగే ఏమైనా అనుకుంటే ఖచ్చితంగా జరుగుతుంది. నాకైతే ఎవరిదో నాకు తెలియదు కానీ నాకు పర్సనల్గా అయితే కనుక నాకు నేను వెళ్ళి దండం పెట్టుకొని నాకు ఈ విష్ అవ్వాలి తల్లి అని అనుకున్న ఆ విష్ ఖచ్చితంగా అయిందనమాట. అందు గురించి అని పర్టికులర్గా చెప్తున్నా. అమ్మవారు మనకి పెద్దింట్లమ్మ తల్లి అంటేనే కలరే రెడ్గా ఉంటారు కదా, మన కొల్లేటి పెద్దింట్లమ్మ తల్లి కూడా అలాగే ఉంటారు. అలా ఆకివీడులో పెద్దింట్లమ్మ తల్లి ఉంటారు, ఆవిడ కూడా ఉంటారు. అలాగే ఇక్కడ ఆకాశ దీపం నేను స్పెషల్గా ఇది మా ఇంటి దగ్గర నుంచి నాకు దూరమైనా కూడా నేను స్పెషల్గా ఇక్కడికే ఎందుకు వస్తున్నానంటే, కొంతమంది ఏంటంటే ఆకాశ దీపం పర్టికులర్ పీపుల్తోనే చేయిస్తూ ఉంటారు, మనల్ని ఎవరిని ఇన్వాల్వ్ అవ్వనివ్వరు. ఇక్కడ ఈయన దగ్గరికి వచ్చేటప్పటికి ఇక్కడ మనకేంటంటే ప్రతి ఒక్కరిని పార్టిసిపేట్ చేపిస్తూ ఉంటారు. ఇప్పుడు మీరు పసుపు కుంకుమ వేస్తారా, అక్షింతలు వేస్తారా, దీపం వేస్తారా, ప్రసాదం పెడతారా, ఏదైనా కూడా అందరినీ పార్టిసిపేట్ చేయించి చేస్తే మనకు కూడా ఏంటంటే మేము కూడా దేవుడికి ఇప్పుడు ఆకాశ దీపమే ఉంది ఎగ్జాంపుల్గా, ఆ ఆకాశ దీపంలో మేము కూడా పార్టిసిపేట్ చేసాము. అలాగే మా వంతు మేము చేసుకున్నామన్నది ఎవరి కాళ్ళకి మనం గుళ్ళో దీపం ధ్వజస్తంభం దగ్గర పెడతాం, అక్కడ పెడతాం, అమ్మవారి దగ్గర పెడతాం. ఎందుకు పెడతా ఉంటాము? ఎవరి కాళ్ళకి ఏంటంటే ఆ దీపం పెట్టేటప్పటికి మా చేతులతో స్వయంగా మేము పెట్టాము అన్న సాటిస్ఫాక్షన్ ఉంటుంది కదా, ఆ సాటిస్ఫాక్షన్ అయితే కనుక ఇక్కడ ఫుల్లీ ఉంటుంది, 100% ఉంటుంది అనమాట. నేను అందుకే మా ఇంటి దగ్గర నుంచి దూరం అయినా కూడా నేను ఆకాశ దీపానికి నేనున్న అన్ని రోజులు కూడా ఆకాశ దీపానికి ఇక్కడికి రావడానికే ట్రై చేస్తాను. అంటే మన ఓన్గా మనం కూడా చేస్తాము అన్నట్టే కదా, అలాగా అన్నిటితో చేపిస్తారు. చాలా వరకు గుళ్ళో ఏంటంటే అలాగ పార్టిసిపేట్ చేయనివ్వరు. మరి అది వెనకాల వాళ్ళ వల్ల సో అండ్ సో రీజన్స్, ఎవరికున్న రీజన్స్ వాళ్ళకు ఉంటాయి కదా.
ఆ రీజన్స్ బట్టి అయితే కనుక అలా చేశారు కదా. ఇది నాకు పర్సనల్గా ఇష్టం. నాకు 3 ఇయర్స్ నుంచి తెలుసు. నేను 3 ఇయర్స్ నుంచి కూడా ఉన్నప్పుడు ఆ నిండ్రకోల్లో ఉన్నప్పుడు మేము ఖచ్చితంగా నేను ఆకాశదీపం టైంకి అయితే కనుక మా మావయ్యో లేదంటే మా ఆయన ఖచ్చితంగా తీసుకెళ్తారనమాట. అలాగే మేము వెళ్ళింది ఆకాశదీపం మన కార్తీక మాసం ఫస్ట్ డే స్టార్టింగ్ రోజు కదా, ఆ రోజు అందులో ఫ్రైడే వచ్చింది. ఆకాశదీపం తర్వాత అమ్మవారికి హారతులు కూడా ఇస్తారనమాట. 5 రకాల హారతులు కూడా ఇస్తారు. ఆ హారతులను కూడా మనకి కార్తీక మాసంలో నేను చెప్పాను కదా, పసుపు కుంకుమ అక్షంతలు ఏంటి ప్రతిదీ అందరూ ఇక్కడ మనం ఎంతమంది వస్తే అంతమందిని కూడా పార్టిసిపేట్ చేపిస్తారు. అలాగే ఈవినింగ్ ఎగ్జాక్ట్ 6 కల్లా స్టార్ట్ అయిపోతుంది అనమాట. 6 కల్లా ఆయన స్టార్ట్ చేసేస్తూ ఉంటారు. ప్రతి ఒక్కరు ఇలాగ ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ ఎవరు వచ్చినా కూడా ఇలాగ చేపించి ధూపం దీపం అలాగే మంత్రాలు ఉంటాయి కదా, మంత్రాలు అయితే కనుక చదివి చేపిస్తూ ఉంటారు. ఆ విషయంలో నేను 1కి 10 సార్లు చెప్తున్నాను కదా, మనం కూడా ఓన్గా చేసామన్న ఫీలింగ్ ఉంటుంది, అంత హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది అనమాట. కొన్ని కొన్ని గుళ్ళో ఉండవు. ఆకాశ దీపానికి దీపం ధూపం నైవేద్యం అన్నీ చూపించి హారతి కూడా ఇస్తారు కదా. హారతి కూడా అయిపోయిన తర్వాత మనకి కార్తీక దామోదర ఆయన మహా అనుకుంటా, అలాగే రాధారమణ గోవింద అని కూడా అంటారు. ఆ పంతులు గారి మాట కూడా బాగుంటుంది, ఆయన మంత్రాలు చదివే విధానం కూడా బాగుంటుంది అనమాట. ఆకాశ దీపాన్ని అయితే కనుక ఇప్పుడు చూసేద్దాం. కార్తీక మాసంలో ఆకాశ దీపాన్ని చూడటానికి కూడా కన్నులు ఉండాలి. చక్కగా కన్నుల నిండా చూసేంత అదృష్టాన్ని మనకు కల్పించినందుకు దేవుడికి ఒకసారి నమస్కారం చేసుకుందాం అన్నమాట. చక్కగా అందరూ ఇప్పుడు తాడు లాగేటప్పుడు కూడా కొంచెం పైకి వెళ్ళేంత వరకు అయితే కనుక మగవాళ్ళని లాగమని, తర్వాత ఏంటంటే ఉన్న ఆడవాళ్ళని ఎవరైతే వచ్చారో అందరినీ కూడా ఆ తాడు లాగుతూ మనకి ఆకాశ దీపాన్ని అయితే కనుక వెలిగించమని చెప్తూ ఉంటారనమాట. చక్కగా దీపాన్ని అయితే కనుక నిదానంగా పైకి ధ్వజస్తంభం పై వరకు అయితే కనుక తీసుకెళ్తారనమాట. మనకి కార్తీక దామోదర గోవిందా గోవిందా అనుకుంటా అయితే కనుక ఇవన్నీ అయితే జరుగుతూ ఉంటాయి. ఇదిగోండి ఆకాశ దీపాన్ని అయితే కనుక చూసుకొని ఒకసారి అయితే కనుక దండం పెట్టుకోండి చక్కగా మనస్ఫూర్తిగా. ఇప్పుడైతే కనుక అమ్మవారికి హారతులు ఇస్తారు. ఆ హారతులను అయితే కనుక చూసేద్దాం చక్కగా. ఇప్పుడు కూడా ఇక్కడ సపరేట్ సపరేట్గా లైన్ అయితే కనుక ఎవరి కాళ్ళు సపరేట్ అయిపోయి లైన్లో అయితే కనుక నుంచుంటారు. ఇప్పుడైతే కనుక అమ్మవారికి ఫస్ట్ ఏ పూజ ఉంటుంది కదా, కొంచెం పూజ అయితే చేసిన తర్వాత అలాగే ఈరోజు ఎవరైనా ప్రసాదాలు తీసుకురావాలనుకుంటే కనుక ప్రసాదాలు తీసుకొస్తారనమాట. ఫ్రైడే ఎస్పెషల్లీ అమ్మవార్లు అంటేనే ఫ్రైడే కదా, ఆ ఫ్రైడే రోజు ఇలా ప్రసాదాలు అయితే తీసుకొచ్చి పెడతా ఉంటారు. అన్నిటిని అమ్మవారికి చూపించిన తర్వాత ఇలాగ హారతులు ఫ్రైడే ఈవినింగ్ హారతులకి ఖచ్చితంగా వెళ్ళండి. మనకి ఆ డప్పుల సౌండ్ ఉంటుంది కదా, ఆ డప్పుల సౌండ్లో అమ్మవారి హారతులు చూస్తూ ఉంటే భలేగా కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. బాగా హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది. దీపం, ధూపం కూడా బాగా వేస్తారు. ఇప్పుడు ఈ గంట కొట్టేటప్పుడు మనకి హారతి ఇచ్చేటప్పుడు, అగరత్తులు ధూపం చూపించేటప్పుడు మనం గంట కొడుతూ ఉంటాం కదా. ఇలాగ ఒక్కలే కొట్టాలి, ఇద్దరే కొట్టాలి అన్నది కూడా లేదు. ఎవరికి వాళ్ళు ఒకరు ఈ ఫస్ట్ దీపం పెట్టినప్పుడు ఒకరు, ఫస్ట్ హారతి ఇచ్చినప్పుడు ఒకరు గంట కొడితే తర్వాత హారతి ఇచ్చినప్పుడు ఇంకొకరు గంట, అలాగే షేర్ చేసుకుంటూ ఉంటారు. ఈ సిస్టమ్ అంతటిని కూడా సెట్ చేసింది ఆయనే అని అన్నట్టు నా ఫీలింగ్ అనమాట. అందుకని చెప్పి ఆ సిస్టమ్ పెట్టడం ఒకటైతే సిస్టమ్ని ఫాలో అవ్వడం కూడా గ్రేటే కదా. అలాగా ఇద్దరు సహకరించినందుకు, వాళ్ళు చేసినందుకు ఆయన కూడా మనమైతే కనుక thanks చెప్పుకుందాం. ఇప్పుడైతే కనుక హారతులు చూసేయండి. హారతుల్లో ఆ డప్పులు మోగుతూ ఉన్నప్పుడు ఆ హారతులు అనేవి మనం కంటికి చూడటానికి, కంటికి చెవికి వినడానికి కూడా, చెవులకు కూడా మంచిగా అనిపిస్తూ ఉంటాయి అన్నమాట. అంత చక్కగా అయితే కనుక నాకు అనిపిస్తూ ఉంటుంది. మనకి ఇక్కడ పైన ఉంటుంది కదా, ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ మాత్రే నమః అనుకుంటా. పెద్దింట్లమ్మ తల్లి అందమే వేరు. ఒక్కొక్క అమ్మవారి అందం ఒక్కొక్కలా ఉంటుంది. ఈవిడి మనకి కొంచెం ఉగ్ర రూపం ఉంటుంది కదా, ఆ ఉగ్ర రూపంలో కూడా అందంగా కనిపిస్తూ ఉంటారు కదా, నాకు భలే కనిపిస్తుంది. అలాగే ఈ తల్లి ఒక్కొక్క శారీలో ఒక్కొక్కలాగా శారీస్ మనం ఎవరైనా ఇచ్చుకున్నా కూడా ఇవ్వాలి అమ్మవారికి, పెట్టాలనుకున్నా పెట్టచ్చు. అలాగే ఒక్కొక్క వీక్ ఒక్కొక్క శారీ కడతారనమాట. ఆ శారీస్ అన్నిటిని తర్వాత పాట పెడతారు కదా, అప్పుడైతే కనుక పంచుతా, అదే పాట పెట్టుకొని భక్తులు పాడుకుంటూ ఉంటారు. మనం తీసుకెళ్ళిన ప్రతి శారీ కూడా కడతా ఉంటారు. మీరు తులసి మాల తీసుకొస్తారా, కరివేరు పువ్వు మాల, లేదంటే పారిజాతం మాల, ఏ మాల తీసుకొచ్చినా ఆయన అన్నీ కూడా అమ్మవారికి వేసి పూజిస్తూ ఉంటారనమాట. అంటే మనం కూడా అలా చేస్తూ ఉంటే ఏంటంటే మనం కూడా సాటిస్ఫై అవుతాం. సరే నెక్స్ట్ మనం ఏదైనా అమ్మవారికి తీసుకెళ్తే డైరెక్ట్ అమ్మవారి వరకు చేరుతుంది అన్నదైతే కనుక ఉంటుంది కదా. అలాగే ఈ ఫ్రైడే రోజు ఈ మనకి హారతులన్నీ అయిపోయిన తర్వాత భజన కూడా ఉంటుంది అనమాట. నిండ్రకొండలో భజన కార్యక్రమాలు అయితే కనుక బాగా జరుగుతాయి. మండే మండే ట్యూస్డేకి సంబంధించి ట్యూస్డే, అలాగా ప్రతిరోజు అయితే భజనలు జరుగుతాయి. ఇక్కడైతే పెద్దింట్లమ్మ గుడిలో మనకి ఫ్రైడే ఈవినింగ్ ఖచ్చితంగా అయితే కనుక భజన ఉంటుంది అనమాట. హారతులు అయితే కనుక 5 రకాల హారతులు ఇస్తూ ఉంటారు. ఈ హారతులన్నిటినీ నేను ఈ వీడియోలో చూపించానని అనుకుంటున్నాను. ఇదిగోండి ఇక్కడ 3 రకాల హారతులు ఉన్నాయి. ఇక్కడ మీరు వీడియోలో అబ్జర్వ్ చేశారో లేదో, మాకు ఒక హారతి ఇచ్చినప్పుడు మనకి పర్సన్స్ అనేవాళ్ళు చేంజ్ అవుతూ ఉన్నారు, చూసారు కదా. అలాగా ఇలాగ అందరితో పార్టిసిపేట్ చేయించడం అనేది నాకు పర్సనల్గా నాకు చాలా నచ్చిందనమాట. అది మీరు వాలంటీర్గా వెళ్ళి ఆ గుడి క్లీన్ చేసుకోవడానికి ఈ థర్స్డే మీరు ఉన్నారు, మీరు వెళ్ళాలి అని అనుకుంటే మీరు వెళ్ళచ్చు. వేరే వాళ్ళు ఉన్నారు, ఈ వీకే వెళ్ళాలా ఆ వీకే వెళ్ళాలని లేదు, కానీ థర్స్డే థర్స్డే అయితే కనుక క్లీనింగ్ ఉంటుంది. చక్కగా వెళ్ళి క్లీన్ చేసుకోండి. మొత్తం గుడిలో ప్రతి మూలలో కూడా క్లీన్ చేస్తూ ఉంటారనమాట. అంత చక్కగా చేసుకుంటూ వస్తారు. అది వాలంటీర్గా వెళ్ళడం వేరు, అదే వేరే వేరేవి చూపించుకొని వెళ్ళడం వేరు. ఆ గుడి క్లీన్ చేయడం అనేది ఈజీ టాస్క్ అయితే ఏం కాదు. చక్కగా టైం అయితే బాగానే పడుతుంది. ఫస్ట్ అయితే తుడుచుకొని వెళ్ళిపోతారు. తర్వాత క్లీన్ చేసి ముగ్గులు అనేవి పెడతా ఉంటారనమాట. వాళ్ళ భక్తి ఎవరి భక్తిని వాళ్ళు చాటుకోవడానికైతే కనుక చక్కగా వెళ్ళి చూసుకుంటూ ఉంటారు. అమ్మవారి హారతి తీసుకొని మీరు మనస్ఫూర్తిగా మీ విషయం అనేది అమ్మవారికి చెప్పుకోండి. చక్కగా మీ కోరికలు అనేవి అన్నిటినీ నెరవేరుస్తారనమాట. నేనైతే నా విషయం అయితే కనుక ఖచ్చితంగా నెరవేరింది. అందుకే నేను మర్చిపోకుండా వదలకుండా వెళ్తూ ఉంటానన్నమాట. అమ్మవారి దగ్గరికి వెళ్తూ కుదిరినప్పుడల్లా వెళ్తాకైతే కనుక మా ఆయన కూడా ఇద్దరమైతే మేము ఖచ్చితంగా వెళ్తూ ఉంటాం. మా బుడ్డోని తీసుకొని చక్కగా హారతులు తీసుకొని మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకొని అందరికీ ఆయుర ఆరోగ్యాలు అయితే కనుక ఉండాలి అని అయితే దండం పెట్టుకోండి. అలాగే ఈ గుడికి వెళ్ళినప్పుడు తీర్థం అనేది చక్కగా ట్రై చేయండి. తీర్థం అందరికీ ఇస్తారు కదా, భలే బాగుంటుంది. కొంతమంది కొన్ని కొన్ని సీక్రెట్స్తో మనకి తీర్థాన్ని కలుపుతూ ఉంటారు కదా, ఆ తీర్థం అనేది మాత్రం బాగా మంచిగా అనిపిస్తూ ఉంటుంది. దీని తర్వాత మంత్రపుష్పం ఉంటుంది కాబట్టి మంత్రపుష్పం ఇస్తారు. గోత్రనామాలు అనేవి మనకి ఆకాశదీపం దగ్గర చదువుతారు, ఇక్కడ చదువుతారు. అమ్మవారికి అయితే కనుక ఇలాగా ఇవి వింజామర్లు, ఒకవేళ పేరు తప్పైతే ఏమనుకోద్దు, వింజామర్లు అని నేను అనుకుంటున్నాను. వాటితో కూడా అమ్మవారికి అలాగే ఇచ్చిన తర్వాత మొత్తం ప్రతి ఒక్కరు అయితే కనుక ఇలాగ చేస్తూ ఉంటారు. ఇది అమ్మవారి యొక్క మీలో ఎవరైనా అమ్మవారి దర్శనం చేసుకోవాలంటే కనుక వచ్చి దర్శనం చేసుకోండి.
గుడి విశేషాలు.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.